మండల కేంద్రంలో స్టేషన్ ఘన్పూర్ మరియు చిల్పూర్ మండలాలకు చెందిన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఆర్థిక సహాయం, చెక్కుల పంపిణీ మరియు చీఫ్ మినిస్టర్స్ రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కుల పంపిణీ నిర్వహించుకుంటున్న సందర్భంగా ఈ సమావేశంలో పాల్గొంటున్న సోదరి మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీమతి లావణ్య శిరీష్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్పర్సన్ సోదరుడు లోకల్ ఐలయ్య గారికి, ఘన్పూర్ తహసీల్దార్ గారికి, చిల్పూర్ తహసీల్దార్ గారికి, అదేవిధంగా మన గణపురం ఎంపీడీఓ గారికి, లబ్ధిదారులందరికీ, మీడియా మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మ, మీరు కూర్చోవాలండి, కుర్చీ లేదా? బాబు, ఒక లీసా ఒక సీట్ ఇవ్వండి, వాళ్ళిద్దరికి ఇవ్వండి, కూర్చోండి. ఈరోజు మనము గణపురం మరియు చిల్పూర్కు సంబంధించిన 39 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేస్తున్నాం. దాదాపుగా 39 లక్షల రూపాయలు వారికి ఆర్థిక సాయం అందించడం జరుగుతున్నది. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్, చిల్పూర్ మండలాలకు సంబంధించి 34 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేస్తున్నాం. వాటి విలువ 9.5 లక్షల రూపాయలు. మనము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కానీ లేదా సీఎంఆర్ఎఫ్ కానీ త్వరితగతిన పరిశీలించి విచారణ జరిపి లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. గతంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కు రావాలి అంటే పెళ్ళైన తర్వాత అమ్మాయినో అబ్బాయినో సంకలో ఎత్తుకొని వచ్చి చెక్కు తీసుకునేవాళ్ళు చాలామంది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడే తహసీల్దార్ గారు చెప్పారు, దరఖాస్తు చేసుకున్న నెల రోజుల లోపట్నే ఆర్థిక సాయం అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. చాలా సంతోషం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 7 మండలాలలో కూడా ఇదే విధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ దరఖాస్తులు తహసీల్ ఆఫీస్కు అందిన నెల రోజుల లోపట్నే తిరిగి వాళ్లకు ప్రభుత్వ పరంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కింద ఆర్థిక సాయం అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఏమాత్రం కూడా జాప్యం లేకుండా త్వరితగతిన విచారణ జరిపి ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ప్రతి సమావేశంలో చెప్తున్నాను, ఈ సమావేశంలో చెప్తున్నాను, దయచేసి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కొరకు కానీ లేదా ముఖ్యమంత్రి గారి ఆర్థిక సాయం సీఎంఆర్ఎఫ్ పొందేవారు కానీ ఏ రకమైన ఎవరు అడిగినా ఒక రూపాయి కూడా ఖర్చు చేయొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎవరికి కూడా మీరు ఒక రూపాయి లంచం ఇవ్వద్దు. త్వరితగతిన మేము మీకు డబ్బులు ఇప్పిస్తామనో లేకుంటే మేము ఎక్కువ డబ్బులు తెస్తామనో ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తే మోసపోవద్దు. ఎవరికి కూడా ఒక 5 రూపాయలు కూడా ఇవ్వద్దు. 5 రూపాయల ఖర్చు లేకుండా, ఒక 5 రూపాయల ఖర్చు కూడా లేకుండా ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన ఆర్థిక సాయం అందించే బాధ్యత అధికారులది, నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన నియోజకవర్గంలో సాధ్యమైనంత మేరకు మనం అవినీతిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అందుకు మీరు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఏదో ఆతృతతో అయ్యో తొందరగా వస్తుందేమో అనే ఆలోచనతో ఎవరైనా మభ్య పెడితే, ఎవరైనా మోసం చేస్తే వాళ్ళకి మాత్రం మీరు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పి నేను కోరుతున్నాను. ఒకవేళ మీరు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కొరకు దరఖాస్తు చేసుకొని, సీఎంఆర్ఎఫ్ కొరకు దరఖాస్తు చేసుకొని నెల రెండు నెలలైనా కూడా మీకు ఆర్థిక సాయం అందకపోతే నా దృష్టికి తీసుకువస్తే వెంటనే ఆర్థిక సాయం మీకు అందించే విధంగా నేను అధికారులను ఆదేశించడం జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రధానంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ప్రవేశపెట్టిన నాటి నుంచి నేటి వరకు ఒక్క మన నియోజకవర్గంలోనే 7 మండలాలలో 150 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మన మండలంలో చెప్పారు, మన మండలంలో తహసీల్దార్ గారు చెప్పిన లెక్క మన ఒక్క మండలంలోనే ఇప్పటి వరకు 22 కోట్ల రూపాయలు మరి పేద వర్గాలకు ఆర్థిక సాయం అందించడం జరిగింది అన్నారు. నాకు తెలిసి మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు 150 కోట్ల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. అంటే ఒక మంచి కార్యక్రమాన్ని కొనసాగించాలన్న ఆలోచనతోని ప్రభుత్వం ముందుకు వెళ్తున్నది.
ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, కష్టాలున్నా పేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందించాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ముందుకు పోతున్నదనే విషయాన్ని మీరు గమనించాలి. మనం రాష్ట్రంలో ప్రజలందరూ ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది అని అందరూ ఆలోచిస్తున్న తరుణంలో మీ అందరి ఆశయాలకు, మీ అందరి ఆలోచనలకు అనుగుణంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా మొన్న 9వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ప్రారంభమైంది. ఈ ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ద్వారా తెలంగాణ రాష్ట్రంలో సమాజంలో ఏ రకమైన అసమానతలు ఉన్నాయి, ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో ఏ రకమైన అసమానతలు ఉన్నాయో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది చెప్తున్నారు, కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఈ వివరాలన్నీ సేకరిస్తున్నారు, మీ రేషన్ కార్డ్స్ తీసేస్తారు, లేకుంటే మీ పథకాలన్నీ తీసేస్తారు, లేకుంటే ఇంకో రకంగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం చేసే ప్రయత్నం అంతా ఉన్న పథకాలను, ఉన్న రేషన్ కార్డ్స్ను కొనసాగిస్తూనే లేని వాళ్లకు ప్రభుత్వ పథకాలు, లేని వాళ్లకు రేషన్ కార్డ్స్, ఇప్పటి వరకు రాని వాళ్లకు సంక్షేమ పథకాలు అందించాలన్నదే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. సమాజంలో ఏదో మనం అంటాం కదా, కర్ర ఉన్నోందే బర్రె అన్నట్టుగా, నోరున్నోందే ఊరైతాను. పాపం మూలకున్నాడు మూలకే ఉంటున్నాడు. ఒక్కతనికి అన్ని రకాల ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి, రాని వాళ్ళకు రావడమే లేదు. కాబట్టి అవి ఎవరికి రావాలి, ఎవరికి రావడం లేదు, వాళ్ళని ఏ రకంగా మనం గుర్తించాలనే దానికే ఈ సమగ్ర కుటుంబ సర్వే చేస్తున్నాం. సమగ్ర కుటుంబ సర్వే ద్వారా రెండు రకాలైన లాభాలు జరగబోతున్నాయి. ఒకటి, ప్రభుత్వ పథకాలకు నోచుకొని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వ పథకాలు అందజేసే విధంగా ఈ సమగ్ర కుటుంబ సర్వే ఉపయోగపడుతుంది. రెండు, రేపు రాబోయే రోజులలో విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో ఆయా కులాల, ఆయా వర్గాల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించడానికి కూడా ఈ కుటుంబ సర్వే ఉపయోగపడుతుంది. ఉదాహరణకు ఎస్సీలకి ఇప్పుడు 15% రిజర్వేషన్ ఉన్నది. రేపు అది 20%గా తేలితే రిజర్వేషన్ 20 వరకు పెంచవలసి వస్తుంది. బీసీలది ఇప్పుడు 27% రిజర్వేషన్ ఉన్నది, దాన్ని రేపు 42% పెంచాలని అనుకుంటున్నాం. ఆ రకంగా సమాజంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క జనాభా ఆధారంగా, జనాభా ప్రాతిపదికన తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్లు కల్పించాలన్నదే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆలోచన.
పేద వర్గాలకు, అట్టడుగు వర్గాలకు మంచి చేయాలనే ఆలోచనతోనే కులగణన చేపట్టడం జరిగింది. ఈ కులగణనను చాలా మంది తప్పుపడుతున్నారు. నేను ఇవాళనే చూశాను, ప్రధానమంత్రి గారు కూడా ఒక మాట మాట్లాడుతున్నారు. ఏమని? తెలంగాణలో కులగణన ద్వారా ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను వేరు చేసే ప్రయత్నం చేస్తున్నారని ప్రధానమంత్రి గారు అంటున్నారు. కానీ ప్రధానమంత్రి గారికి తెలియని విషయం ఏంటంటే, అర్థం కాని విషయం ఏంటంటే, భారతదేశ వ్యవస్థనే కుల వ్యవస్థ పైన నిర్మాణం జరిగి ఉన్నది. భారతదేశ సమాజమే కుల వ్యవస్థ పైన నిర్మాణం చేసి ఉన్నది. అన్ని రాష్ట్రాలలో కుల వ్యవస్థ ఉంది, అన్ని రాష్ట్రాలలో అంటరానితనం ఉన్నది, అన్ని రాష్ట్రాలలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఓసీలు అనే విధంగా సమాజం విడిపోయి ఉన్నది. కాబట్టి ఇప్పుడు కొత్తగా విడగొట్టేది ఏం లేదు. ఇంకా దేశంలో ఉన్న ప్రభుత్వం, దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సమాజాన్ని కులాల వారిగా, మతాల వారిగా విడగొట్టి రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నది. మా ప్రభుత్వం యొక్క ఆలోచన అది కాదు. మా ప్రభుత్వం యొక్క ఆలోచన కులగణన చేసి ప్రభుత్వ పథకాలను అందరికీ అందజేయాలని, కులగణన చేసి ఆయా కులాల, ఆయా వర్గాల జనాభా ఆధారంగా రిజర్వేషన్లను కల్పించాలని, పెంచాలన్నదే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతున్నా, కులగణనలో మీరందరూ కూడా భాగస్వాములు కండి. అందులో కొన్ని ఇబ్బందికరమైన ప్రశ్నలు ఉంటే అవన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు ఇబ్బందికర ప్రశ్నలు ఏమీ లేవు. ఉదాహరణ, మీకు ఎంత పొలం ఉందని అడుగుతారు, అది దాచుకోవడానికి ఏం లేదు. ధరణిలో మీ యొక్క మీ పట్టా పాస్బుక్ మీద మీకు ఎంత పొలం ఉందో దాంట్లో రాసి ఉన్నది. అదేవిధంగా మీకు ఇల్లు ఉందా లేదా అని అడుగుతారు, ఇల్లు ఉన్నది అవపడుతూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏమి దాచుకునేటివి కూడా కావు. అందుకని ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. మీరందరూ కూడా స్వచ్ఛందంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనాలి, కులగణనలో పాల్గొనాలని కోరుతున్నా. అది మనకు రాబోయే రోజులలో బడుగు బలహీన వర్గాల వారికి, పేద వర్గాల వారికి, ప్రత్యేకించి మహిళలకు కూడా అది చాలా ఉపయోగపడబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ప్రతిపక్షాలు చేసే ఆరోపణలు కానీ, అవాస్తవ మాటలు కానీ నమ్మవద్దు. ఈ ప్రభుత్వం మీ కొరకున్నది, మీ మంచిని కోరే ప్రభుత్వం, మీ సంక్షేమాన్ని కోరే ప్రభుత్వం, మీ అభివృద్ధిని కోరే ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం యొక్క మాటను నమ్మి మీరు ఈ కులగణనలో పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.